నాకు ఇది కాదు అదృష్టం, Babbu కలవడం అదృష్టం.
తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
మేఘాలలో ఉన్నట్టుంది మొత్తం.
మేఘాలలో తేలి పొమ్మన్న.
గలగల పారుతున్న గోదారిలా జల జల.
ఇది చాలా బాగుంది.
అంతవరకు అయితే ఫ్లోయింగ్ ఉంది చూడండి, అంతవరకు.
చెప్పలేని ఆనందం హోయ్.
వీడియోలు మొత్తం పురాణ అంటున్నా అట్లుంది. మస్తు ప్లేస్లు ఉన్నాయి, మస్తు ప్లేస్లు ఉన్నాయి.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి.
Welcome back to so Kirrak Kattappa video వచ్చేసి ఏంటంటే అక్క వాళ్ళు అందరు వచ్చారు కదా, సో డ్యామ్ చూపిస్తా అని చెప్పేసి డ్యామ్ పాయింట్కి అయితే వెళ్తున్నాము. సో
మంచిగా విండోలో ఓపెన్ చేసినా కదా.
ఏక్ మినిట్.
హైర హైర హైరబ్బా హైర హైర హైర.
ఎవరు ఓనియర్ ఓనియర్ అట్లా అక్కడ ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళు.
ఒకసారి గేట్ కిందకి కూడా పోదామని ఎట్లుంటుంది కింద నుంచి. కట్టపన్న గేట్ కిందికి వేడిది జర దూరమా దగ్గర? నేను అది కూడా కింద వేడిది దగ్గరనా దూరమా?
నేను తీసుకోపోతా ఆగుస్పందా పో, నీకు ఆత్రం ఎక్కడి ఎవరు రాని ఇడికే లాస్ట్ ఇల్లు, అర్థమైందా?
మనం లోపల పోతాం.
మనం డైరెక్ట్ డ్యామ్ మీదకి వస్తున్నాం. మామా కైసే కానీ మేమైతే డ్యామ్ మీదకి వెళ్తున్నాం. చెప్పినా కదా ఎన్ని వీడియోలు పెట్టినాము. సో మొత్తం మన ఫ్యామిలీ పర్షాన్ బాయ్స్, పర్షాన్ గర్ల్స్, పర్షాన్ అక్క, సో Kirrak Kattappa, Gangu family, Gangu పర్షాన్ Gangu, అందరు వీడియోలు చూడండి, అందరు అవుతున్నారు. సో మేమైతే డ్యామ్ల మీదకి అయితే వెళ్తున్నాము. కానీ ఏమంటున్నావు మామ? పొరా అంటున్నా.
ఖాళీ మనం ఏమిటికి వస్తున్నాం డ్యామ్ మీదకి. సో ఖాళీ క్రేజీ కాదు, డబల్ క్రేజీ అంటున్నా. వీడియో తీసినాను కాదు, దగ్గర ఉన్నప్పుడు చూపిస్తా. ఇంకా మనం డ్యామ్ మీదకి వస్తే ఇంకా వేరుంటది View. సో వాళ్ళకి చూపి ఎట్లుంది View. ఇంకా మనం ఆడికి పోతున్నాం ఇప్పుడు, ఆ దగ్గరికి వెళ్తున్నాం.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి.
వాడు ఎంజాయ్ చేస్తుంటే ఇర్ఫాన్ అయితే ఇర్ఫాన్ కైసే.
చెప్పలేని ఆనందం హోయ్.
ఇగో చూడండి, ఇది స్టీమర్ అప్పుడు బచ్పన్లో ఎప్పుడు కొట్టుకొచ్చింది. వీడు పెట్టేసారు చూడు, కనిపిస్తుందా స్పందన?
కనిపిస్తుంది అన్న.
చూస్తారు కదా, ఇదేమో డ్యామ్ పైన, కిందనేమో డ్యామ్ కింద. సో అందరూ ఆ నుంచి ఎంజాయ్ చేస్తారు కదా. మనం కేపీ అన్న వల్ల మనమైతే డైరెక్ట్ డ్యామ్ మీదకి వెళ్తున్నాము వీడకి. సో ఫైనల్ గా అయితే చెప్పినా కదా, మనం ఎన్ని వీడియోలు పెట్టినా డ్యామ్ కానీ మా ఫ్యామిలీతో పెట్టుడు అయితే ఇదే ఫస్ట్ టైము. సో మా ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చేసింది. చూస్తారు డ్యామ్ పైన. సో కేపీ అన్న వల్ల అయితే మేము లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం, డైరెక్ట్ డ్యామ్ పైనకి అయితే వెళ్తున్నాము. సో View చూడండి, డ్యామ్ పైన చూడండి View. ఓ అమ్మా చూడు, ఇగో ఈమె టీ షర్ట్ ఎవరు చేసుకుంది?
నీది.
అన్నది
ఇగో చూడండి, ఇగో స్మోక్ నాదే వేసుకుని టీ షర్ట్, ఈమెకు టీ షర్ట్లు తెచ్చుకోలే.
అదే
అయితే మొత్తం దాని డ్యామ్ మీదకి వెళ్ళి అయితే మొత్తం చూపిస్తున్నాం దాన్ని ఒకసారి అయితే.
కాదు, ఇప్పుడు మనం మొత్తం గేట్ల మీద పోతామా?
గేట్ల పైనకి వెళ్ళి ఇట్లా చూస్తాం మొత్తం డ్యామ్ పైనకి వెళ్ళి పోయి ఇట్లా చూస్తాం మొత్తం, ఎట్లా గేట్
డ్యామ్ ని ఇట్లా చూస్తాం.
ఇగో ఇట్లా చూస్తే ఎంజాయ్ చేస్తే అప్పుడు నేను నూకేయాలన్నమాట పీడ పోతుంది.
ఓపెన్ ఎట్లా అంటే అట్లా మొత్తం అని.
అదే
అంటే చూడండి ఇట్లానే ఉంటుంది, ఇగో ఇట్లానే ఉంటుంది. సరే
ఏ లే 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 లే
ఏ ఒకటి మజాక్ చేసింది, మజాక్
సరే బిడ్డ, సరే సరే,
లే మంచోడు అన్న మంచోడు అన్న
చేసింది.
ఇట్లనే ఉంటుంది.
మంచిగా డ్యామేజ్ తీసుకొచ్చి ఆయన నూకుతారంట.
చూడు ఇప్పుడు ఇక
అన్న మంచోడు అన్న మంచోడు.
కానీ
చూపించి నాకు ఇట్లనే అంటారు, తర్వాత మళ్ళీ నూకే చూడు.
ఏ కాదు అన్న మంచోడు.
మాకు అదృష్టం ఉండాలి గేట్లు అట్లా దగ్గర మీదికెళ్ళి చూడాలంటే, ఎవ్వరికి దొరకదు అది.
మన దగ్గరికి వెళ్ళి చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందు గురించి అంటే
నాకు ఇది కాదు అదృష్టం, Babbu కలవడం అదృష్టం.
ఆయనేమో సోనం అంటాడు, నువ్వేమో Babbu అంటావు. మంచిది మీది.
సరిపోయింది.
సరిపోయింది ఇద్దరికి ఇద్దరా.
నీ వల్లనే.
సో స్పందన ఫోటోలు పిచ్చి అందరికి తెలిసిన విషయంగా చూడాలి. ఆ View అయితే అసలు ఎంత ఎంజాయ్ చేయొచ్చో తెలుసా. పైన నుంచి అయితే అసలు అంత మంచిగా ఉంటుంది View మొత్తం ఎంజాయ్.
మేము ఇప్పుడు దాకా జస్ట్ ఫోటోలు చూసినా వీడియోలు చూసినా తప్ప ఇప్పుడు దాకా వచ్చి చూడలేదు.
రాలే.
నేను కూడా ఫస్ట్
సో లైవ్ లైవ్ ఏ లైవ్ లో చూపిస్తున్నాం అంటున్నా.
జస్ట్ వచ్చినా కూడా అప్పుడు గేట్లు ఓపెన్ కాలేవు.
బోరా అన్నాడు.
టైం ఏంది వచ్చినది.
ఫస్ట్ టైం నువ్వు పాయింట్ ఏమో ఆయన వేసుకున్నావు, టీ షర్ట్ ఏమో
కాదు కాదు, ఏం చేస్తావు? ఓ నాది పాయింట్,
ప్యాంట్ నాది.
నాది వేసుకున్నావు.
నాది పాయింట్.
ఇట్లా ఏదో ఒకటి అడుక్కొని ఫ్రీ కావాలి ఆమెకి, ఏదైనా సరే ఫ్రీ. చూసిరుగా షాప్ లా మొత్తం సగం సామాన్ తిన్నది ఆమె.
ఇట్లా చేయొద్దు, పైసలు తర్వాత తీసుకున్నావు కదా స్పెషల్ గా.
అబ్బా ఫోన్ పే చూపి చూపి.
క్యాష్ ఇవ్వలే 500.
అబ్బా చూసి అమ్మ సరే నా షాప్ లో 500 లోటే లేదు, పోయినాక చూపిస్తా.
సరే ఏడబెట్టినావు, అబద్ధం చెప్పొద్దు Kattappa. చూసారా గైస్, ఇట్లానే పైసలు తీసుకుంటాడు పర్సనల్ గా, వీడియోలో అయితే ఇట్లా చెప్తాడు.
సరే ఒక ఫోటో
ఉంది.
ఖాళీ పురాణ అంటే నాకు చూస్తున్నారు కదా లైవ్ లో చూడండి, 10 గేట్లు ఎత్తేసిందంటే ఎట్లుంది. ఏయ్ మా ఫ్యామిలీతో వచ్చినాము, వీడియోలు మొత్తం పురాణ అంటున్నా అట్లుంది. చూడండి ఒకసారి
దాంట్లో నేను పోతే ఎట్లా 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 వెళ్ళిపోతా.
మేము డ్యామ్ మీద ఉన్నాం అనమాట.
ఎట్లుంది
ఏ ఖుషి ఖుషి ఉంది మొత్తం, మొత్తం పొగ పొగ లేస్తుంది.
కానీ క్రేజీ. ఇది వాన నీళ్ళ లేకపోతే డ్యామ్ నీళ్ళ?
తల్లి? ఇంకా ఫ్యామిలీలో మా తల్లి వానలు అంటారు.
డ్యామ్ నీళ్ళు ఇవి. సో ఈ నీళ్ళు అన్ని అయినా విజయవాడలో కలుస్తాయన్నా?
సో చూస్తున్నారు కదా పైన మొత్తం
ఏ కిందికే పోతాయి అన్న, ఏడిపోతాయి, ఏడవై కలుస్తాయి ఇవన్నీ.
వస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే.
నాగార్జున సాగర్లో కలుస్తాయండి వాటర్.
నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి ఏడిపోతాయి కామెంట్ చేయండి మీరు. నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా ఏడికెళ్తాయి వాటర్ అని.
ఏమో నాకు తెలియదు అది. అసలు అదృష్టం ఉండాలి. కేపీ అన్న త్రూగా మేమైతే వచ్చినాము. కేపీ అన్న మాకు ఇట్లా పరిచయం కావడం అయితే మాకు చాలా అదృష్టం. అట్లనే కట్టపనకి అయితే ఇంకా చాలా లక్కీ అని చెప్పవచ్చు.
అంతే. ఎందు గురించి అంటే తెలియని తెలియని ప్లేస్లకు తీసుకుపోయి నన్ను మొత్తం ఆగమాగం చేస్తుంది కేసు.
ఎందుకంటే మొత్తం శ్రీశైలం అంటే ఏంటో మొత్తం చూపించిండు అన్న అయితే. సో అలాంటి వాళ్ళు మనకి
ఇంకా మేము ఇంకా మస్తు ప్లేసులు చూపించేటి ఉన్నాయి. డ్యామ్ కావచ్చు, పైన టెంపుల్ కావచ్చు, ఇంకా మస్తు ప్లేసులు ఉన్నాయి, మస్తు ప్లేసులు ఉన్నాయి.
వీళ్ళందరూ వస్తలేరు, మెల్ల వస్తారు.
వస్తుంది. సో వీళ్ళకి ఎంజాయ్ చేయాలని అయితే అసలు లేదు.
లేదు కాదు, వాళ్ళు ఆల్రెడీ ఫోటోలు వీడియోలు చూసుకుంటారు కానీ దిగుతారు, ఫోటోలు దిగుతారు. కదా పోతే లోపలికి పోతే మనం ఒక్కొక్కటి చూడొచ్చు.
స్నాప్లో ఫోటోలు అవేనా we enjoy చేయండి అంటే.
రాని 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 రాని
ఎంత క్రేజీ ఉంది.
వీడికి వెళ్ళి Kattappa ఫోన్ పడిపోతే ఎట్లుంటది కామెంట్ చేయి. నడు నడు చూడు దా. ఇదంతా గేట్లకు సంబంధించిన ఇవి అన్ని వైలింగ్ అనమాట. ఇవన్నీ క్లోజ్ అయిపోతే గేట్ మూసుకోపోతుంది. ఈ ఫస్ట్ గేటు, ఇది సెకండ్ గేట్ అనమాట. ఇది వీడికి వెళ్ళి View చూడు ఎట్లా ఖాళీ.
ఓపెన్ అయిన గేట్ అయితే ఆడ ఫ్లైఓవర్ ఉంది కదా, అంతవరకు అయితే ఫ్లోయింగ్ ఉంది చూడు, అంతవరకు పైన ఎంతమంది చూస్తారు. అక్కడ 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 నుంచి అయితే చాలా మంది చూస్తారు. ఇంకా చూపిస్తారు.
ఈ థర్డ్ గేటు.
సో చూస్తున్నారు కదా, వీళ్ళకి మాటలు కూడా రాకొచ్చినాయి. ఇగో మాటలు కూడా రాకొచ్చినాయి మీకు. ఇక్కడ చూడు, ఇది చూస్తున్నారు కదా, ఇగో మాటలే ఏం లేవు ఖాళీ. చూసి సోనంకి అయితే మాట్లాడస్తలేవు. ఎట్లుంది View?
ఇది చాలా బాగుందిలే.
హారిక
అంటే నాకు ఇట్లా పెడితే అందుకున్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. అందరి దగ్గర నుంచి చూస్తున్నాము, అసలు నిజంగా మస్తు Babbu ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఈమెకి ఇదే పంచాయతీ ఉంటుంది చూడు.
ఎందుకంటే నాకు మస్తు ఎక్సైట్మెంట్ ఉంది అనమాట.
ఇక చూడండి అసలు View కాబట్టి
లిటరల్లీ మాకు ఏమనిపిస్తుంది అంటే మేము వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
బాగుందా?
ఎంత హైట్ వాటర్
లేదు మళ్ళా
అక్కడ ఉంటే మన మీద పడతాయి కదా.
మొత్తం తడిచిపోతాం, మొత్తానికి తడిచిపోతాం,
వెళ్దాం ఒకసారి, ఆగుదాం బయట.
తడిచిపోతాం. ఓకే ఓకే వెళ్దాం, ఇంటికి వెళ్దాము. ఆడి వరకు తీసుకోవాలి చూపిస్తాం మొత్తానికి. ఇంకా ఇంకో గేట్ చూపిస్తుంది, ఇది మధ్యలో గేట్ దా, ఇక్కడ బాగుంటది. సో చింట అయితే స్పందనలు వదిలేసిండు, అట్లా ఉంది View అయితే. ఏమంటావు కాకా?
నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫస్ట్ టైం వచ్చిన వేరే ఎక్సైట్మెంట్ ఉంది నాకు.
నేను ఫస్ట్ టైం అనమాట. అంటే నాకు ఊహ
లైఫ్ లో చూసిరా మీరు ఎప్పుడన్నా
నేను చూడలే గేట్ పైన, ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నా.
వచ్చినప్పటి నుంచి
దగ్గర నుంచి?
ఫస్ట్ టైం నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట చూడడం.
సో
నేను కూడా వెరీ ఎక్సైట్. నేను కూడా
కేపీఎన్ వల్ల అయితే వీళ్ళ ఏమంటారు,
ఆశ తీరింది, కోరిక, సారీ కోరిక తీరింది.
సో చూస్తురుగా కేపీఎన్ అయితే వచ్చిండు మళ్ళా. ఇర్ఫాన్ ఎత్తుకొని మామా కైసే ఇర్ఫాన్, కేపీఎన్ అయితే వచ్చేసిండు. సో ఇర్ఫాన్ కూడా వచ్చేసిండు డ్యామ్ పైనకి అయితే. View చూసావా? View. సో చూస్తున్నారు కదా, అన్ని మర్చిపోయారు మన వాళ్ళు. ఇగో View అట్లుంది కాబట్టి ఇదైతే ఫిఫ్త్ గేటా.
అన్న ఈ గేట్ ఎట్లా ముట్టుకోతుంది మళ్ళా?
ఇగో ఇది పైన ఇగో ఇవి ఉన్నాయా, ఇది పైన జనరేటర్లు ఉంటాయి, దానికి రోల్ అయిపోతుంది. అది ఇడిస్తే డోర్ క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ విప్పుకుంటే ఓపెన్ అయిపోతుంది. మేము ఫస్ట్ వీడియోలో ఓపెన్ చేస్తే మా జనరేటర్ పైకి దాని పైన ఉన్నాయి మొత్తం. చూస్తున్నారు కదా పోరాన్ అయితే హారిక ఏమంటావు?
గలగల పారుతున్న గోదారిలా జల జల.
ఇర్ఫాన్ కైసే ఏయ్ బోలో ఏయ్ కైసే కైసే పానీ జాతే.
जाते इतना फ्लोइंग है, कैसे जाते इरफान जाते? देखो कैसा है साउंड, कैसा है साउंड, कैसे है? कैसा है? ऊपर का पानी जा रहे अंदर देखे। हाँ? पानी में जाएंगे, పోదాం నీళ్ళలో పోదాం అంటుడు. సో చూస్తురు కదా కేపన వల్ల అయితే అందరు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇర్ఫాన్ కైసే మామా మామా సో మేము ఇప్పటి వరకు
कैसा लगा डैम? अच्छा लगा? पानी में जाएगा, ऐसा तैरेगा, कैसे तैरेगा? ओ
సో చూస్తురు కదా View అయితే అందరు ఎంజాయ్ చేస్తుర్రు. డ్యామ్కి వచ్చినాం, డ్యామ్కి వచ్చినాం. మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
పని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అరే కేపైనా మారితే
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ఫైనల్ గా అయితే View ఎట్లుంది?
మస్తుంది. Do subscribe Kirrak Kattappa.
నిజంగా చెప్తున్నా, డ్యామ్ చూసి అయితే బేవష్ అయిపోయినా అసలు కళ్ళు కూడా గుమ్మ అంటున్నాయి. అట్లా అంటే వాటర్ అంత ప్రెషర్ గా ఉంది అది. నిజంగా చెప్తున్నా, నీకు ఎట్లా
మేఘాలలో ఉన్నట్టుంది మొత్తం.
మేఘాలలో తేలిపొమ్మన్న.
సో ఫైనల్ గా అయితే మా వాళ్ళు అయితే అందరు మస్తు ఎంజాయ్ చేసిర్రు, దిల్కుష్ చేసిన. సో ఫైనల్ గా అయితే ఇప్పటి వరకు అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ నా ఛానల్ ని Kirrak Kattappa ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So love you guys.
Bye.
చెప్పలే.
పని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.